వాకర్స్ ఇంటర్నేషనల్ విశాఖపట్నం ప్రధాన కార్యాలయం నుండి Walkers International Vice President Shri Konduru Sarath Kumar Raju ద్వారా నందలూరు వాకర్స్ క్లబ్ ప్రతినిధులకు మంజూరైన ఐడి కార్డులు మరియు అవార్డులను ఇవాళ నందలూరు మండలం ఎర్రిపాపాయి గారి పల్లి వద్ద ఉన్నటువంటి విభా ఎరుడైట్ పబ్లిక్ స్కూల్ ఆవరణం నందు స్కూల్ చైర్మన్ మరియు నందలూరు రైల్వే మెడికల్ ఆఫీసర్ శ్రీ బచ్చు జయ భాస్కరరావు ద్వారా నందలూరు వాకర్స్ ప్రతినిధులకు గుర్తింపు కార్డులు మరియు మెమోంటోలను ప్రదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ బచ్చు జయభాస్కర్రావు మాట్లాడుతూ, నందలూరు వాకర్స్ క్లబ్ ద్వారా వారు చేస్తున్న కార్యక్రమాలకు గుర్తింపుగా విశాఖపట్నం వారు మంజూరు చేసిన ఈ అవార్డును ప్రదానం చేయడం చాలా సంతోషకరమైన విషయం. ప్రతి ఒక్కరూ వారి సమయాన్ని ఆరోగ్య పరిరక్షణ కోసం వెచ్చించి తప్పనిసరిగా వ్యాయామం చేయడం వాళ్ళ దినచర్యలో భాగం చేసుకోవాలని, ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ మన్నెం రామ్మోహన్, కుర్రా మణి యాదవ్, ఉప్పుశెట్టి సుధీర్, మోడపోతుల రాము, శ్యామనబోయిన గురుప్రసాద్, గంధం గంగాధర్, గుండు సురేష్లు పాల్గొన్నారు.